ఉన్న సేవకులకి విశ్వాసులందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి గత నెలలో జరిగిన కూటం నుంచి ఈ కూటం వరకు కూడా దేవుడు మాకు ఎంతగానో తోడుకున్నాడండి. ఈ కూటంతో కలిపి దేవుడు మా గృహంలో ఏడు కూటాలను సిద్ధపరిచాడండి. ఆ ఏడు కూటాలకు కూడా ధనసాయం దేవుడే అందించాడండి. మేమైతే గంట ప్రార్థన చేయడం ఒకటే కానీ ప్రభా, ఏ మేమైతే ఏం చేయలేదండి. గంట ప్రార్థన చేయడం వల్ల దేవుడు మాకు ఈ ధనసాయం సిద్ధపరిచాడండి. ఎక్కడ అప్పు తేకుండా కూడా దేవుడు ధనసాయం దయచేస్తే సాక్ష్యం చెప్పుకుంటూ అనుకున్నానండి. మరి ఈ కూటానికైతే మళ్ళీ ఏ మామకైతే సా కల వచ్చిందంటండి, ఈ కూటం జరుగుతుంది కానీ మేము ఎవరూ లేమని. మరి ఆ కూటంలో కూడా మేము కలిస్తేనే సాక్ష్యం చెప్పుకుంటూ అనుకున్నానండి. అలాగే దేవుడు మమ్మల్ని ఇక్కడ సజీవ సంఖ్యలో నిలబెట్టాడండి. ఈ కూటానికైతే అసలు ధనసాయం లేదండి. మరి మా మామయ్య అయితే కన్నీటి ప్రార్థన చేశాడండి. ఆయన ఏడుతూ అయితే నేను ఎప్పుడూ చూడలేదండి. మరి ఈ కూటం కోసం ఆయన కన్నీటి ప్రార్థన చేశాడండి. మరి దేవుడు ఆ ప్రార్థన ఆలకించి ఈ కూటానికి ధనసాయం కూడా అందించాడండి. మరి దేవుని స్తోత్రం అండి. అలాగే ఆయన చెవులు కూడా తేడా ఉందండి. ఆయన కూడా దేవుడు ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యం వలని మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే మా అత్తగారికి అయితే మన బుధవారం గ్యాస్ నొప్పి వచ్చేసి చాలా నీరసం అయిపోయిందండి. మరి ఇంటి పని చేయాలి, నేనైతే చంటిబిడ్డతో చేసుకోలేను ప్రభువా, మరి ఆమె కూడా శక్తిని బలం నువ్వని ప్రార్థన చేసుకున్నానండి. మరి దేవుడు ఆ బిడ్డను కూడా ముట్టి స్వస్థపరిచాడండి. అలాగే ఇక్కడ పరిచయం చేయడానికి కూడా చాలామంది బిడ్డలు వచ్చారండి. వాళ్ళందరికీ కూడా నా వందనాలండి. మరి మా నా బిడ్డ అయితే రవికిరణ్ అయితే స్కూల్కి వెళ్తున్నాడండి. మరి ఆ బిడ్డకు కూడా తెలియని జ్ఞానాన్ని దేవుడు దయచేయాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి మా గృహంలో దేవుడు ఎంతో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడండి. మరి మాకు రావాల్సిన అమౌంట్ మొత్తం కూడా వాళ్ళు త్వరగా ఇచ్చేయాలని మా గురించి మా కుటుంబం గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే మా వ్యవసాయాన్ని దేవుడు దీవించాలని ప్రార్థన చేయండి. మా మామయ్య వ్యాపారం చేస్తారండి, ఆ వ్యాపారాన్ని కూడా దేవుడు దీవించాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇదేనండి నా సాక్ష్యం. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.